Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా పెద్ద శుభార్త అయితే తీసుకొచ్చిందండి తెలంగాణ ప్రభుత్వం. ఇక నిన్నటి రోజున మన CM revanth reddy గారు మాట్లాడుతూ అదిరిపోయే ప్రకటన అయితే చేశారండి. ఇందులో రైతులకు, మహిళలకు, ఆటో డ్రైవర్లకు అతిపెద్ద శుభవార్త అయితే తీసుకొచ్చారు. ఇక మనకు కీలక పథకాలను అయితే విడుదల చేయనున్నారండి. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే మీ దోస్తులు, మీ బంధువులందరికీ కూడా ఈ పక్కనే వీడియో మనకు లైక్ బటన్ పక్కనే షేర్ అని ఉంటుంది, షేర్ చేసేయండి. మీ దోస్తులు కూడా ఈ విషయాన్ని తెలుసుకుని మిగిలిన వాళ్ళకు కూడా తెలియజేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మన తెలంగాణలో ఇప్పటికే ఎన్నో పథకాలను అమలు చేయాలని మన ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మనకి ఇప్పటికే ఆరు గ్యారంటీలను అయితే ప్రకటించింది. ఈ ఆరు గ్యారంటీల్లో భాగంగా మహాలక్ష్మి గ్యారంటీని అయితే అమలు చేస్తుంది ఇప్పటికే కూడా. ఈ నేపథ్యంలో మరొకసారి రైతులకు, మహిళలకు, అలాగే ఆటో డ్రైవర్లకు మనకు ఏదైతే మన తెలంగాణలో మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా మనకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడంతో ఆటో సోదరులంతా కూడా మనకు ఆటోలకు ఎవరు ఎక్కకుండా ఉండడం వల్ల వారు చాలా ఇబ్బంది అయితే పడ్డారు. ప్రభుత్వానికైతే మనకు విన్నవించుకోవడం జరిగింది. మీరు ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం వల్ల ఆటోలు అయితే ఎవరు ఎక్కతలేరు, మాకు పైసలు వస్తలేవు, ప్రభుత్వం దీనిపైన పునరాలోచించి మాకు ఏదైనా దారి చూపించాలని ప్రభుత్వాన్ని అడగడంతో ప్రభుత్వం అయితే మనకు దీనికి సంబంధించి మనకు సానుకూలంగా స్పందించి ఆటో డ్రైవర్ అన్నలతో మనకు సమావేశం కూడా నిర్వహించడం జరిగింది. ఇక ఆ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకుని నిన్న మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఆటో డ్రైవర్లకు పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయం చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయని, సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు మనకు ఆటో డ్రైవర్లకు ఇవ్వడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. అలాగే కొత్త ఆటోలకు అనుమతి అయితే ఇవ్వట్లేదు. కొత్త ఆటోలు రావడం వల్ల ప్రభుత్వం మీద మరింత భారం పడుతుందని కొత్త ఆటోలకైతే అనుమతి ఉండదు. ఇప్పుడున్నటువంటి ఆటోలకన్నిటికీ కూడా మనకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తాం. ఈ పథకాన్ని అయితే అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నాం. ఇక దీనికి సంబంధించి విధి విధానాలు అయితే రూపొందిస్తాం. మనకు ఈ తేదీ నుంచి ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తాము. ఇక దరఖాస్తు చేసుకున్న తర్వాత వారికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నామని కూడా మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అయితే తెలిపారు. కాబట్టి ఆటో డ్రైవర్లు కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆటోలు పెట్టుకుని జీవిస్తున్నారో వారందరికీ కూడా మనకు పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఇది మొట్టమొదటి పథకంగా చెప్పుకోవచ్చు ఆటో సోదరులకు సంబంధించి. ఇక రెండో చూసుకుంటే మనకు తెలంగాణలో మహిళలు అయితే మనకు రెండు వేల ఐదు వందల రూపాయల కోసం అయితే ఎదురు చూస్తున్నారనమాట. ఈ రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి కూడా మనకు అసెంబ్లీలో అంతా కూడా చర్చలు అయితే జరిగాయి. ఇక ఈ రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి అధికారులు అయితే సర్వేకి వస్తారండి. అంతకంటే ముందుగానే మనకు రెండు పథకాలు అయితే అమలు కాబోతున్నాయి కాబట్టి ఐదు వందలకే గ్యాస్ సిలిండరు మరియు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ అమలు కాబోతున్నాయి కాబట్టి ఈ రెండు పథకాలు అయిపోయిన తర్వాత మనకు ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని కూడా ప్రారంభించడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి కూడా మహిళలందరూ కూడా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక ఏ విధంగా ఈ ఐదు వందల గ్యాస్ సిలిండర్కు అలాగే రెండు వందల యూనిట్ల కరెంటుకు మనకు అధికారులు వచ్చి సర్వేలు అనేటివి చేసి ఏ విధంగా అర్హులను గుర్తించారో అదేవిధంగా మనకు అర్హులను గుర్తించి రెండు వేల ఐదు వందల పథకానికి కూడా మనకు ప్రతి నెలా కూడా రెండు వేల ఐదు వందలు ఇవ్వాలి కాబట్టి ముందుగానే మనకు ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసి ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తామని కూడా మన తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. ఇక మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు సంవత్సరానికి ఆటో డ్రైవర్లకు పన్నెండు వేల రూపాయలు, ఇక ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ఈ విధంగా ఈ విషయాన్ని మీరందరూ కూడా గమనించాలి. ఖచ్చితంగా మీకు ఈ రెండు పథకాలు అయితే అమలవుతాయండి. ఇక ఈ రెండు పథకాలతో పాటు రైతులకు సంబంధించి మరొక రెండు పథకాలను అప్డేట్ అయితే చేసింది మన తెలంగాణ ప్రభుత్వం. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రైతు బంధు అనమాట. ఇక ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా తెలంగాణలో యాసంగి సీజన్ అనేది నడుస్తూ ఉంది. ఇక ఈ యాసంగి సీజన్కి సంబంధించి రైతన్నలు పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో, పంటలు సాగు చేయాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు గతంలో ఉన్నటువంటి రైతు బంధు పథకాన్ని కొనసాగించింది. గతంలో రైతు బంధు పథకం కింద ఎకరానికి ఐదు వేల రూపాయలు ఇచ్చేవారు. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే విడుదల చేసిందండి. ఇక రైతు బంధు డబ్బులు ఇప్పటి వరకు కూడా మనకు జమ కాలేదు సరిగ్గా, కేవలం మూడు ఎకరాల వరకు మాత్రమే డబ్బులు జమ అయ్యాయని మన మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. ఇక మన మంత్రి గారు మాట్లాడుతూ మనకు మూడు ఎకరాల వరకు కూడా ఇప్పటి వరకు రైతు బంధు సాయాన్ని అయితే అందించాం. ఇక ఈ నెల చివరిలోపు పూర్తి స్థాయిలో రైతు బంధు అందిద్దాం అనుకున్నాం. కానీ నిధుల కొరత వల్ల ఏంటంటే మనకు వచ్చే నెల పదిహేనో తారీఖు వరకు కూడా ఈ రైతు బంధు సాయాన్ని అయితే పొడిగిస్తూ ఉన్నాం. మన సీఎం గారు ఈ మాట అయితే చెప్పారు. కాబట్టి వచ్చే నెల పదిహేనో తారీఖు వరకు కూడా రైతు బంధు సాయాన్ని అయితే పొడిగిస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు కేవలం మూడు ఎకరాల వారికి మాత్రమే జమ అయింది. ఇప్పటి వరకు యాభై లక్షల మంది రైతులకు మాత్రమే రైతు బంధు సాయాన్ని అయితే అందించడం జరిగింది. ఇక మిగిలిన రైతులందరికీ కూడా మనకు వచ్చే నెల పదిహేనో తారీఖు లోపు అంటే మార్చి పదిహేనో తారీఖు లోపు పూర్తి స్థాయిలో రైతు బంధు సాయాన్ని అందిస్తామని కూడా CM revanth reddy గారు మన మంత్రి గారు అయితే తెలియజేయడం జరిగింది. కాబట్టి రైతులకు రైతు బంధు సాయం ఇంకా రాలేదు, మాకు ఇస్తారా ఇవ్వరా అనే వాళ్ళందరూ కూడా మనకు వచ్చే నెల పదిహేనో తారీఖు వరకు కూడా ఎదురు చూడండి. ఖచ్చితంగా రైతు బంధు సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. ఇక నిన్నటి రోజున ప్రభుత్వం చెప్పిన లెక్కలన్నమాట ఇవి. కేవలం మూడు ఎకరాలు, అలాగే కేవలం యాభై లక్షల మంది రైతులకు మాత్రమే ఈ రైతు బంధు సాయాన్ని అందించినట్లు కూడా మనకు ప్రకటన అయితే చేసింది మన తెలంగాణ ప్రభుత్వం. ఇక తెలంగాణలో మరొక అంశం రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనమాట. ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి రైతులు ఇప్పటికే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక గతంలో కూడా రైతు రుణమాఫీ అనేది సక్రమంగా అందకపోవడం వల్ల మనకు ఇప్పుడైతే ఈ ప్రభుత్వం మీద ఆశలు పెట్టుకుని రైతు రుణమాఫీ కోసం అయితే ఎదురు చూస్తున్నారనమాట. ఇక ప్రభుత్వం ఏం చెప్పిందంటే మన సీఎం రేవంత్ గారు మాట్లాడుతూ నిన్నటి రోజున ఖచ్చితంగా ఈ నెల చివరిలోపు, అంటే ఈ నెల కాదండి వచ్చే నెల చివరిలోపు రైతు రుణమాఫీని అమలు చేస్తాం, ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా వదిలిపెట్టం, ఖచ్చితంగా ప్రతి హామీని మనకు అమలు చేస్తాం, మంది ప్రజా ప్రభుత్వం ఖచ్చితంగా ప్రతి హామీని కూడా మనకు విస్మరించకుండా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇక డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు వరకు ఎవరైతే రెండు లక్షల రూపాయల వరకు రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయల రుణాలు మాఫీ చేసే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు వరకు రుణాలు అనేది తీసుకున్నారో రెండు లక్షల రూపాయలు వారందరికీ కూడా ఒకేసారి రుణమాఫీ చేసే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందండి. ఇక ఒకేసారి రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలు మాఫీ చేస్తుంది. అలాగే రైతు బంధు కింద మనకు వచ్చే నెల పదిహేనో తారీఖు వరకు కూడా పూర్తి స్థాయిలో రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతుంది. అలాగే రైతు బంధుతో పాటు మనకు ఏదైతే ఈ ఆటో డ్రైవర్లకు పన్నెండు వేల రూపాయలు ఇస్తారు. అలాగే మహిళలకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు అమలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇది సమాచారం. వీడియోను లైక్ చేసేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.